My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, namaste, very good morning. Welcome to my dear P M C. నేను మీ స్నేహ. ఈ రోజు బర్త్డే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళందరికీ అండ్ ఆల్సో యానివర్సరీ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళందరికీ కూడా మన my dear P M C తరపు నుంచి స్పెషల్ బర్త్డే విషెస్ చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. సో మరి మరిన్ని వివరాలకి మీరు కాల్ చేయాల్సిన numbers eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero టూకి కాల్స్ చేయండి, మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఈరోజు మన my dear పిఎంసీలో ఫస్ట్ కాలర్ రెడీగా ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం. హలో
హలో నమస్తే, గుడ్ మార్నింగ్ మేడం.
హలో అండి, నమస్తే, వెరీ గుడ్ మార్నింగ్ ఫక్రుద్దీన్ గారు.
హాయ్, నమస్తే నమస్తే మేడం.
చెప్పండి, ఈరోజు ఏంటి కొటేషన్?
ఈరోజు వచ్చేసి కర్మల విముక్తి.
ఓకే,
కర్మల విముక్తి గురించి టాపిక్ ఇస్తాను. దాని తర్వాత సమయం ఇస్తే ఒక పాట కూడా ఇస్తా.
తప్పకుండా మేము సమయం ఇస్తాం, మీరు రెండు చేయొచ్చు కంప్లీట్గా. యా,
ఓకే మేడం. ప్రజాపతి దక్షుడు అయిన తన కూతురిని మహేశ్వరునికి భార్యగా నీవు ఎలా స్వీకరిస్తావు? శరీరం అంతా విభూతితో చర్మాన్ని కప్పుకొని ఉన్న వాడిని ఎలా భర్తగా స్వీకరిస్తావు అని దక్షుడు సతీదేవిని అడిగి అవమానింపజేస్తాడు. ఇలాంటి దుర్గుణం ఉన్నంత వరకు మనిషిలో ఉన్న వికారాలు తగ్గే వరకు కుటుంబాలలో సమస్యలు ఉంటాయి, వేధిస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి మాతతో కూడా వికారాలు ఉండబట్టే సమస్యల మీదకు తెచ్చుకొని మాయలో పడింది. అదే రావణాసురుడిలో కూడాను దుర్గుణాలకు సంబంధించిన వికారాలు ఉండబట్టే లంకా దహనంతో పాటు తాను కూడా జీవితాన్ని చాలించాడు. హిరణ్యకశిపుడిలో దుర్గుణాలు వికారాలు ఉండబట్టే సత్యం ముందు ఓడిపోయి నాశనం అయిపోయినాడు. ఇలా ఎంతో మంది అజ్ఞానానికి సంబంధించిన వికారాలు ఉండబట్టే తగిన శాస్తి కర్మలు అనుభవించి శుద్ధత గావింపబడతారు. ఒకటి, కామ వికారాన్ని బట్టి కామాంధులై మనిషిని సర్వశక్తులు పోగొట్టుకుంటున్నారు. క్రో క్రోధాగ్ని వికారాన్ని బట్టి మనిషి దెబ్బతింటున్నాడు. మోహాలు మనిషిలో దాపురించి గుణాన్ని జయించలేక వికారంలో మునిగి తేలుతూ ఉంటాడు. లోభ వికారం మనిషిని మంచితనము లేక నాశనం చేసుకుంటున్నాడు. లేక మదము వికారము బట్టి చురుకు ఎరుక లేక వికారంలో మునిగి తేలుతూ ఉన్నాడు. అదే మత్సరము వికారము నుంచి జయించి ఆరు గుణాల వికారంతో తేలియాడుతూ మనిషి జన్మ సార్థకం పొందక మళ్ళీ పుడుతూ మళ్ళీ చస్తూ నిరంతర నిరంతర వికారాల ప్రక్రియలో ఉంటాడు మనిషి.
అదే విజ్ఞానవంతులైన దైవాంశ సంభూతులు జ్ఞానవంతులుగా, శక్తివంతులుగా, పరిపాలకులుగా, జ్ఞాన సేవకులుగా సమాజంలో అజ్ఞాన అంధకార దుర్గుణాలను, వికారాలను తీసివేస్తూ, కర్మలను దూరం చేస్తూ, కర్మ ప్రక్షాళన మార్గం చూపిస్తూ ముందుకు వెళ్లేవారే ఆధ్యాత్మిక సాధన సాధకులు, జ్ఞాన ప్రచారకులు. వారే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్యాత్మిక జ్ఞాన మార్గాలు.
Wow wow super.
అమల్సే బంతి హై జిందగీ అంటే ఎప్పుడైతే సత్యాన్వేషణలో మనిషి నిరంతరంలో ఉంటాడో వారు అజ్ఞాన వికారాలకు దూరంగా ఉంటాడు, కర్మలకు దూరంగా ఉంటాడు. అటువంటి వారే సమాజంలో కానీ భూమండలంలో కానీ సత్యనిష్టతో సేవ చేసి పుణ్యఫలాన్ని సంపాదించుకొని మళ్ళీ మళ్ళీ కర్మల్లో పడుకోకుండా ఉన్నతమైన జ్ఞానాన్ని, ఉన్నతమైన సూక్ష్మలోక స్థానాన్ని సంపాదించుకోవచ్చు ధ్యాన మార్గం ద్వారా. ఇది టాపిక్ మేడం.
వండర్ఫుల్ అండి ఫక్రుద్దీన్ గారు, చాలా మంచి మంచి పాయింట్స్ చెప్పారు. Thank you. And next పాట పాడండి.
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, వన్య ప్రజలు మేలుకోవాలి. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, వన్య ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి. వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల. ధ్యానం వల్ల మనిషి తెలివి పెరుగును, ధ్యానం వల్ల మనిషి యొక్క ఇలువ పెరుగును, ఇలువ పెరిగి నవ సమాజం అవతరించును, ఈ సమాజంలో సమస్యలే తీరిపోవును. వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల. శారీరక ఆరోగ్యం ధ్యానం వల్లనే, మానసిక ప్రశాంతత ధ్యానం వల్లనే. ధ్యానం నగరాలకే పరిమితమనకు, పల్లెలన్నీ ధ్యానంతో వెలిగిపోవాలి, ప్రతి పల్లెలన్నీ ధ్యానంతో వెలిగిపోవాలి. వెన్నెల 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 వెన్నెలమ్మ వెన్నెల. విజ్ఞానం వివేకం నేర్చుకోవాలి, మన అజ్ఞానం అవివేకం మర్చిపోవాలి, మన బాధలు మన గాథలు తెలుసుకోవాలి, నవ సమాజం స్థాపనకై నడుం కట్టాలి, ఇది ధ్యానంతో సాధ్యమని చాటి చెప్పాలి. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, వన్య ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి.
సూపర్ అండి, సూపర్.
ఓకే మేడం.
ఇదేంటి ఈ సాంగ్ మీ ఓన్గా రాసారా?
లేదు మేడం, మన పిరమిడ్ సొసైటీలోదే.
అవునా, చాలా బాగుంది song. Thank you, thanks for this song and thanks for your call.
అవును.
Bye bye. And మన my dear పిఎంసీలో మరొక కాలర్ కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడేద్దాం. హలో,
హలో,
హాయ్ అండి.
హలో.
హాయ్ హాయ్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు?
మచిలీపట్నం అండి. గట్టిగా మాట్లాడండి.
హలో,
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు?
మచిలీపట్నం, నా పేరు కస్తూరి.
పద్మ గారు,
కస్తూరి.
కస్తూరి, కస్తూరి గారు.
అవును, అందరికీ ఆత్మ ప్రణామాలు. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు చేసుకుంటున్న వారందరికీ శుభోదయం, శుభాకాంక్షలు.
ఓకే, thank you అండి కస్తూరి గారు. చెప్పండి, ఈరోజు ఏం చెప్తారు? కొటేషన్ చెప్తారా, లేదు అంటే పాట పాడతారా?
జీవితం గురించి పాడమండి, ఎందుకంటే అర్థం కాదు.
పాడండి
ఒకసారి వచ్చింది మర్చిపోయినా అన్నయ్య పాడమంటారా పాటలు?
పాడండి.
బొమ్మ దొరికింది బొమ్మ జీవితం మాయ
ఓకే కస్తూరి గారు, thank you thank you so much. Me call కూడా ఏదో డిస్టర్బెన్స్ వస్తుంది, సిగ్నల్స్ లేవనుకుంటా ప్రాపర్గా. నెక్స్ట్ టైం మీరు కాల్ చేసేటప్పుడు మంచిగా సిగ్నల్స్ ఉండే దగ్గర వచ్చి కాల్ చేస్తే ఇంకా మాకు వాయిస్ క్లారిటీ ఉంటుంది. Thank you కస్తూరి గారు, thanks for calling. Okay, so మన my dear మన my dear పిఎంసిలో మరి ఈరోజు ఎవరైతే బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారో వారందరికీ విషెస్ చేసేద్దాం. సో మన my dear PMC తరపు నుంచి ఈరోజు ఫస్ట్ విషెస్ చెప్పేస్తున్నాను. PMC ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న బెంగళూరుకి చెందిన ఆచార్య పద్మజ తోట గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు the PMC trust. So మరి ఆచార్య పద్మజ తోట గారికి మన my dear PMC తరపు నుంచి అలానే the PMC trust తరపు నుంచి స్పెషల్ బర్త్డే విషెస్ తెలియజేసేస్తున్నాం. Happy birthday. So next wishes చెప్పేద్దాం. PMC ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న అచ్యుతాపురంకి చెందిన కొల్లి ఈశ్వరమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు the PMC trust. Kollu Eswaramma గారికి హ్యాపీ బర్త్డే మన PMC తరపు PMC my dear PMC తరపు నుంచి అలానే the PMC trust తరపు నుంచి.
మరొకరికి బర్త్డే విషెస్ చెప్పిద్దామండి. పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న ఉజ్జినయ్య గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు మరియు pmc. సో మరి ఉజ్జినయ్య గారికి మన my dear pmc తరపు నుంచి స్పెషల్ బర్త్డే విషెస్ తెలియజేస్తున్నాం. Happy birthday. Okay, మన my dear పిఎంసిలో మరొకరికి విషెస్ చెప్పేద్దాం. పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న పివి రత్నం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు P M C. Happy birthday P V Ratnam గారు, మన my dear pmc తరపు నుంచి అండ్ ఆల్సో మన pmc తరపు నుంచి కూడా. ఓకే, సో ఓకే ఈరోజు ఎవరైతే రత్నం గారు బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారో వారిని లైన్లోకి తీసుకున్నాం. మరి లైవ్లోనే మనం విషెస్ చెప్పేద్దాం. Hello,
Madam, thank you madam.
happy birthday once again అండి.
Okay okay madam, thank you thank you very much madam.
So మరి మీ బర్త్డే కాబట్టి ఏమైనా మెసేజ్ ఇస్తారా మన వ్యూవర్స్ అందరికీ కూడా?
ప్రతిరోజు మెడిటేషన్ చేయాలి మేడం, శ్వాస మీద ధ్యాస ఉంచాలి. మెడిటేషన్లోనే అన్నీ ఉన్నాయి మేడం.
ఎస్, అయితే ప్రతిరోజు ధ్యానం చేయాలంటారు.
మనకు మనకు pmc ద్వారా ప్రతిరోజు మనం మెడిటేషన్ చేస్తే మనకు వచ్చేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది మేడం. మనం ఏది ప్రత్యేకంగా ఆశించే అవసరం లేదు.
ఓకే,
మనకు డిజైన్ చేసింది మనకు ఖచ్చితంగా వస్తుంది మేడం. అంతే మేడం.
That's wonderful అండి. సో చేయాల్సింది చేస్తే రావాల్సింది వచ్చేస్తుంది అని చెప్పేస్తున్నారు.
ఓకే అవును madam.
Thank you అండి, thank you so much. Once again happy birthday.
Thank you madam, thank you very much.
Yeah right. Okay, మన my dear pmc ద్వారా మరొకరికి కూడా బర్త్డే విషెస్ చెప్పేద్దాం. పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న విజయలక్ష్మి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు మరియు pmc. విజయలక్ష్మి గారికి మన my dear pmc తరపు నుంచి స్పెషల్ బర్త్డే విషెస్ తెలియజేసేస్తున్నామండి. Happy birthday. మన my dear pmc ద్వారా మరొకరికి విశేష తెలియజేసేద్దాం. పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న హర్షవర్ధన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు pmc. హ్యాపీ బర్త్డే హర్ష హర్షవర్ధన్ గారు, మన my dear pmc తరపు నుంచి స్పెషల్ బర్త్డే విషెస్.
సో మన my dear P M C ద్వారా మరొకరికి విషెస్ తెలియజేసేద్దాం. పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న వెంకట్ సాయి నేహ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరి pmc. మన my dear pmc తరపు నుంచి వెంకట్ సాయి నేహ గారికి బెస్ట్ బర్త్డే విషెస్ తెలియజేసేస్తున్నాం. Happy birthday. Okay, so మన my dear pmc తరపు నుంచి మరొకరికి కూడా బెస్ట్ బర్త్డే విషెస్ తెలియజేసేస్తున్నాం. pmc ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న విజయవాడకి చెందిన అడుసుమిల్లి వాణిశ్రీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరి మరియు the pmc trust. మన my dear pmc తరపు నుంచి అలానే the pmc trust తరపు నుంచి వాణిశ్రీ గారికి బెస్ట్ బర్త్డే విషెస్ తెలియజేసేస్తున్నాం. Happy birthday. So ఈరోజు మనం ఎంతో మందికి బర్త్డే విషెస్ తెలియజేసుకున్నాం. అదేంటి ఈరోజు చాలా మంది మన మనకి pmc తరపు నుంచి అలానే the pmc trust తరపు నుంచి చాలా ఎక్కువ బర్త్డేస్ అయ్యాయి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నార్మల్గా ఒక్కటి ఇద్దరు ఉంటారు, లేదంటే హార్డ్లీ ముగ్గురు ఉంటారు. ఈరోజు ఆల్మోస్ట్ అందరూ మన pmc మెంబర్సే. మన మాస్టర్స్ బర్త్డేస్ ఈరోజు చాలా ఎక్కువ మందికి మనం బర్త్డే విషెస్ చెప్పుకున్నాం కదా. సో నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది కొందరికే. సో ఈ పాట చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో. ఇది ఒక ఒక మూవీలో సాంగ్. ఆ సాంగ్లో నాకు ఈ ఫస్ట్ లైన్ నాకు చాలా నచ్చుతుంది. మనం అందరం పుట్టినరోజు జరుపుకుంటాం, బట్ ఎంతమందికి తెలుసు మనం ఎందుకు పుట్టాము, ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము, ఏ పర్పస్ మీద వచ్చాము, ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నాము, అసలు ఏం చేయడానికి వచ్చాము, వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాం. సో ఈ క్వశ్చన్ ప్రతి ఒక్కరూ వేసుకోవాలి. బట్ అన్ఫార్చునేట్లీ అసలు దీనికోసం ఆలోచించని కూడా ఆలోచించాం. ధ్యానంలోకి రాకముందు వరకు ఏంటో బర్త్డే అంటే ఏదో ఒక సెలబ్రేషన్, ఆ రోజు మంచిగా కేక్ కట్ చేసుకుంటాం, క్యాండిల్ ఆఫ్ చేస్తాం, కేక్ కట్ చేసుకుంటాం, అయిపోయింది, ఒక ఏజ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాం. అయితే మన సొసైటీలో ఎవరైతే స్పిరిచువల్ మాస్టర్స్ ఉంటారో, స్పెషల్లీ స్పిరిచువల్ మాస్టర్స్ ఉంటారో, వాళ్ళు మాత్రం వాళ్ళ పర్పస్ ఆఫ్ లైఫ్ తెలుసుకొని ఈ భూమి మీదకి వచ్చింది నేను డబ్బు సంపాదించడానికి కాదు, పేరు సంపాదించడానికి కాదు, మరి ఏం సంపాదించడానికి అంటే జ్ఞానం సంపాదించడానికి, అనుభవాలు సంపాదించడానికి. సో మరి మన ఆత్మకి కావాల్సింది అద్భుతమైన అనుభవాలు అండ్ ఆల్సో జ్ఞానం. ఇది తెలుసుకొని ఈ భూమి మీదకి వచ్చి ఈ లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా జరుగుతున్నది జగన్నాటకంలాగా, ఈ జరుగుతున్నదంతా ఒక డ్రామా, ఇది ఒక స్కూలు, ఈ స్కూల్లో నేను ఒక స్టూడెంట్ని, ఇప్పుడు నేను నేర్చుకుంటున్నాను అని ఎరుకుతూ ఉండి వాళ్ళ వాళ్ళ లైఫ్లో వస్తున్న ఛాలెంజెస్ని చాలా సమర్థవంతంగా ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా హ్యాపీ బర్త్డే.
So చూసారు కదా, ఇది ఇవాల్టి మన my dear PMC. రేపటి my dear పిఎంసిలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి PMC channel.
My dear P M C, my dear P M C, my dear P M C.